అయితే ఇలాగుంటే మరి ఇప్పుడు వీళ్ళు కొంతమంది మూలలతో చేయడము,
మూలలు చేసి అదే ఇప్పుడు మూలల గోళ్ళకు కొడతారు.
మూలలు గోడ కొట్టి చేయడము,
మళ్ళీ ఇంకోటి
రకరకాలుగా నేను చూసా.
నేను చెప్తాను నీకు రకాలు, మీకు బహుశా అంతటి అవగాహన ఆలోచన ఉన్నది కాబట్టి. మూలలే కాదు మిత్రమా, చిన్న ముళ్ళు కూర్చున్నా నీకు ప్రమాదమే.
చాతబడి చేసే విధానంలో వాళ్ళు కూర్చొని ఒక చెట్ల మధ్యలో ఒక ఓపెన్ ప్లేస్లో కూర్చొని వాళ్ళ దిగ్బంధన చేసుకొని,
ఎక్కడో కూర్చుంటారు, చేసుకుంటారు.
దిగ్బంధనలో కొన్ని రకాలు నా చుట్టూ ఆత్మలు ఉన్నాయని కూడా చూపించి, ఆత్మ ఎలా ఉంటే అగర్ వాళ్ళు దిగ్బంధన చేసుకోకపోతే కూడా వాళ్ళకి ఎలాంటి ఎఫెక్ట్ పడుతుందో కూడా తెలుసు వాళ్ళకి.
తెలుసు వాళ్ళకి. మీరు ఎప్పుడైనా క్షుద్ర పూజలు చేసేవాడు చనిపోయడం తరుణం వినిండవచ్చు. ఒక మంత్రగాడు చనిపోయాడు.
విన్నాను, చూశాను కూడా.
ఎందుకు చనిపోతారంటే మిత్రమా, వాళ్ళు అక్కడే చేస్తూ చేస్తూ <clears throat> ఇది చాలామందికి తెలవాలి. మీ పేరు నా పేరు మాత్రమే ఆ వచ్చే ఒక స్థితిగతికి చెప్తాం మనం. ఉదాహరణకు మీరు అన్నట్టుగానే మంత్రాలకు సంబంధించిన వస్తువులు పెట్టుకున్నాను, ఏదైనా వస్తువులు అన్ని దిగ్బంధన, ఇటువైపు అటువైపు అన్ని మంటలు పెట్టేసి నా శరీరాన్ని కాపాడుకోవడానికి రక్షణ కూడా చేసుకున్నా. అన్నీ చేసుకున్నా కూడా నేను ఎలా కాలం చేస్తాను? నా శరీరాన్ని కాపాడుకోవాలిగా ముఖ్యమైనది. అంటే ఈయన చేసిన అవతలి వ్యక్తి ఖచ్చితంగా ఒక కారణ జన్ముడై పరమాత్ముడి ఆజ్ఞలో అంటే దైవ ఆజ్ఞలో ఉండి కులదైవం ఇలవెలుపుల రక్షణలో ఉన్నవాడు శత్రువు వచ్చినప్పుడు ఆ యొక్క స్థితిగతులన్నీ తిరిగి కొట్టినప్పుడు నీకు నేను నీ మీద ప్రయోగం చేసినప్పుడు నేనేం చెప్తానంటే ఫలానా శివని తీసుకురా అని మాత్రమే చెప్తా. చెప్పింది ఎవరు? ఫలానా శంకరుడు. ఈమెకి తెలిసింది ఒక్కటే, గాలిని తీసుకురావడం తెలిసింది. బాగా గుర్తుపెట్టుకో మిత్రమా, ఈ విషయం చాలా క్షుణ్ణమైనది. రెండే రెండు తెలుసు. ఒకటి శివని తీసుకురా, చెప్పింది శంకర్. శివని తీసుకురాలేకపోయాడంటే శంకర్ని తీసుకుపోవడమే ఆత్మార్పణం. ఇది జరగడం వల్ల ఈయన గారు క్షయంగా చనిపోతారు. అంటే ఈయన శక్తిని, ఈయన శరీరాన్ని దానికి అర్పించినట్టే. దానికి కావాల్సింది ఏంది? ఒక శరీరం మాత్రమే కదా.
ఆత్మకి
ఆత్మ ఎవరికి కావాలి? నీకు చెప్పిన ఒక చెవులో, నేను ఒక మాట విన్నా చెవులో, నీకు చెప్పింది ఎవరు? నేనే. నీకు తీసుకురావాల్సింది ఎవరు? నువ్వు. నిన్ను తీసుకురాలేకపోయా. తీసుకురాకపోతే ఇక్కడ ఏం పెడతాడో తెలుసా మిత్రమా? నువ్వు అన్నావు కదా ఇలా పెడతారు గురువుగారు, మూలలు పెడతారు కదా, ఒక శక్తి కప్ప చెప్పనికే కూర్చుంటాడు ఇక్కడ. ఆ శక్తే మహాశక్తి. కాళికామాత రూపం చూస్తాం, ఉగ్ర రూపం, నాలుగు అలా పెద్దగా పెట్టుకొని ఉగ్రంగా ఉంటుంది ఇలాగే. ఆమె ఏంటంటే ఊరపోషమ్మ అంటారు కొంత రోజులు. అంటే ఆమె దేవతా స్వరూపమే, అటు దయ్యాలకి సపోర్ట్ చేసే స్వరూపమే, ఇలా ఉంటుంది. ఆవిడకి ఇవ్వాలి కదా మరి, ఆవిడకి ఏమి ఇవ్వాలని మొక్కి పెడతాడైనా? ఆత్మార్పణం. కాబట్టి ఆమె తీసుకుపోవడం తథ్యం. ఇది మానవులు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ వల్ల సమాజానికి ఎప్పటికీ నష్టమే. ఎవరు మిత్రమా వాళ్ళు తీసుకుపోవడానికి? మంచి కార్యక్రమాలు నువ్వు పూజలు చేసి పురస్కారాలు చేసి మాలలు వేసుకొని ఇప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద గుడులకు వచ్చి పురస్కారాలు చేసుకున్న వ్యక్తిని అలా ఎలా తీసుకుపోతాడు? నేను అనేది అదే, నీవెంత బలహీనంగా ఉన్నా అమ్మ నాన్నకు చెప్పాలి, అక్క చెల్లికి చెప్పుకో, బావలకు చెప్పుకో, లేవని నిన్ను అంత నమ్మే స్నేహితులు ఈ రోజులు ఉన్నారంటారా? ఒక మాట మీరు ఓపెన్గా చెప్పండి మిత్రమా, తక్కువ శాతంగా ఉన్నారు కదా. వెరీ రేర్ కేసెస్లో మనం will find a very good friends. అలాంటి వాళ్ళని కోల్పోకూడదు కదా.
ఇలాంటిది నీ సీక్రెట్లు బయట పెట్టి అవతల వ్యక్తికి మీరు అన్నట్టుగానే మూలలు కొట్టి చిత్రహింసలు చేసి రాలేకపోని సమక్షం రాలేకపోతున్నాడు శివ. కాబట్టి వచ్చే మార్గాలు ఇవన్నీ. మూలతో కొడుతూ వస్తాడా, ఇంకేదైనా కట్టెతో కొడుతూ వస్తాడా, ఇంకేదైనా బలి ప్రయోగం చేస్తే వస్తాడా, ఏదైనా రక్తంతో పోస్తే వస్తాడా, మేకలు కోడిలు, ఇవన్నీ చేయడం అనేది క్షుద్ర పూజల్లో స్పెషల్ స్పెషల్ అపియరెన్సెస్ అంటే అప్రూవల్స్. నీవే ఆలోచించు, మార్కులు రావాలంటే చిత్ర విచిత్రంగా చదువుతామా లేదా మనం? ఈయన కూడా చేసేది అవతల వ్యక్తిని ఇబ్బంది పెట్టే కార్యకలాపాలు.
ఆత్మలతోటి మీరు ఎప్పుడన్నా మాట్లాడారా?
ఆత్మలతో మేము ఎప్పుడు మాట్లాడము, ఆ సందర్భాన్ని రానియం.
మరి ఆత్మబంధన ఎలా చేస్తారు
మేము మాట్లాడేది వాస్తవం. ఆత్మబంధన ఎలా జరుగుతుందంటే మిత్రమా, ఒక పూజ చేసి ఆ తరుణానికి కొన్ని సిగ్నల్స్ ఉంటాయి. దైవాన్ని నీవు చూసావా? నువ్వు అన్నట్టుగా ఒక మాట నువ్వు అడిగిన క్వశ్చన్ నీకు ఆన్సర్ ఇస్తున్నాను.
చెప్పండి.
దేవుణ్ణి నువ్వు చూడలేదు, కానీ ప్రతిరోజు దేవుడు ఉన్నాడని నమ్మకంతో పూజ చేస్తావు. అంటే పువ్వు ఏదైనా అనుభవిస్తావు, ఆయన గారికి అర్పిస్తాం.
అంతే కదా,
ఆత్మబంధన అనేది ఎలా ఉంటుంది మిత్రమా, దానికి కొన్ని సిగ్నల్స్ ఉంటాయి. సౌండ్, గాలి, ఆ చుట్టుపక్కల ఉన్న పంచభూతాలు ఇందాక మనం అనుకున్నట్టుగా వాటి యొక్క వీటిని కుక్కలు ఉంటాయి, ఇవి చూసే స్థితిగతులు టక్మన్ గుర్తుపట్టేస్తాయి. పిల్లులు ఉంటాయి, ఆ అరిచే అరుపులో మార్పులు ఉంటాయి కదా. పూజ చేసినప్పుడు ఆ ప్రాంతం అంతా మనకి అనుకూలంగా మారుతుంది. ఒకవేళ పరిస్థితి మనం దాన్ని బందీ చేయలేని పరిస్థితి వస్తే మిత్రమా, అవతల వ్యక్తి యొక్క అనుకూలంగా ఈ పరిస్థితి ఉంటుంది. అంటే ఈ విద్య తెలిసిన వాళ్ళకి ఏం తెలుస్తుంది అంటే మిత్రమా, పరిస్థితిని మన చేతిలో నుంచి దాటలేము అని అనుకున్న వ్యక్తులు మరో పూజ చేద్దామమ్మా, ఈ పూజతో అయిపోయింది అని చెప్పేసి మొక్కేసి చాలామంది వెళ్తారు. మీరు గుర్తుపెట్టుకోండి, చాలా దగ్గర సందర్భాల్లో సగం పూజలు వెళ్ళిపోయిన వాళ్ళు వందల్లో ఉన్నారు.
చూసాను నేను.
అలా మేము వెళ్ళాం. ఎందుకంటే మిత్రమా, మేము వచ్చింది కులదైవాన్ని ధర్మాన్ని రక్షించి పరమాత్ముడికి అప్పచెప్పడానికి. శివసాధువులు వచ్చారు అని అంటే ఇంక శివుడే ఓడిపోతే లోకంలో ఇంకా ఏది ఓడిపోతుంది మిత్రమా? ఆ వచ్చినప్పుడు ఆ బందీ చేస్తున్న ఆ తరుణం పరమాత్ముడి యొక్క ఆజ్ఞ కనబడుతుంది, విజయం మనకే అని.
మరి మీరు కొన్ని సందర్భంలో నాకు ఇంతకుముందుకు మనం మాట్లాడుతున్నప్పుడు ఆత్మల్ని ఇన్ని కుండల్లో బంధించాము అంటే కొన్ని సినిమాల్లో కూడా చాలామంది చూపిస్తారు బ్లాటిల్లో.
చెప్పండి. చూస్తాం, ఆత్మల్ని కుండలలోనే బంధించగలం, మిగతా శక్తులను, ఎందుకంటే వాటికి ఒక స్థాయి.
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు చూస్తే ఆత్మ అనేది కొన్ని ప్రకృతిలో జరుగుతున్న కదలికలను ఆత్మ అంటాము అని చెప్పేసి,
అదే అవి సిగ్నల్స్ సూచిస్తుంటాయి ఏదైనా సౌండ్ చేయడం.
కానీ ఆ ఆత్మను ఎలా బంధిస్తారు దీంట్లో
చూడండి, ఇప్పుడు క్షుద్ర పూజలో ఒక అప్రూవల్ ఎలా చెప్పాలంటే నీకు ఇంతకుముందు ఒక విషయం చెప్పాను మిత్రమా.
చెప్పండి.
ఒక వ్యక్తిని బలప్రయోగం చేయడానికి కొన్ని వస్తువులు పెట్టి ఇలా లాగుతారు. అయితే ఆ వ్యక్తి ఏమవుతాడు, ఆ ఫలానా ఒక శివ వ్యక్తి ఇక్కడికి రావాలి అని క్షుద్ర పూజలు చేస్తారంటాం కదా. అంటే ఆయనకు సంబంధించిన కొన్ని వస్తువులు ఇక్కడ స్వీకరించి పెడతాం కదా. అంటే క్షుద్ర పూజ విషయం మీరు చెప్పింది, సేకరించి పెడతాం ఇక్కడ. ఆ వ్యక్తి ఏం చేస్తాడు, ఈ వ్యక్తి యొక్క వస్తువులు కాబట్టి ఆ వ్యక్తి ఇందులోకి రావడమా లేకపోతే ఇక్కడికి వచ్చి ఏదైనా చేసుకోవడమా అక్కడ కాలం చేయడమా చేయడం జరుగుతుంది క్షుద్ర పూజల్లో విధానం. ఇది ఆత్మబలం ఏంటంటే మిత్రమా, ఆయనకి చేస్తున్న ఆ తరుణం అష్టదిగ్బంధనలో ఒక భాగం. ఇంట్లోకి రావుడే ఆత్మకి ఏముంటుందని చెప్పా మిత్రమా, 50% శరీరం ఉంటే 50% సోల్. అంటే ఇది ఆశకి లోను కాగలదు, లేదంటే దాన్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయని తెలుసు. ఇప్పుడు పరమ పూజ్యులం, పరమాత్ముడు చేసిన ఒక మహాత్మైన కార్యక్రమంలో భాగస్వాములం మేము. మీరు అన్నట్టుగానే పూజ చేస్తూ వస్తూ ఉన్నాం. దేనికోసం పూజ చేస్తాం? ఒకటి బందీకి చేస్తాం మిత్రమా ఆత్మని. అంటే ఈ ఆత్మని బందీ చేసి మేమేం చేస్తాం? వాళ్ళ కుటుంబ విషయాలలోనే మనము ఒక పరమాత్ముడి ఆజ్ఞతోని నువ్వు వెళ్ళి పుట్టాలన్నాడు చేయడం వల్ల, పరమాత్ముడి ఆజ్ఞ ఉండడం చేత ఆయనకు ఒక స్థితి చూపించాలి కదా, నువ్వు ఇక్కడ కూర్చోమని. ఇప్పుడు పూజ చేస్తాం, చిత్రపటాలు పెద్ద పెద్దవి కూడా వేస్తారు, అది వేరే విషయం. ఒక కుండలో ఎందుకు పెడతాం? మరి దాన్ని తీసుకొచ్చి బందీ చేయకపోతే, ఆ కుండలో ఇలా వేసి మూతి పెట్టకపోతే అందులోకి వచ్చి మళ్ళీ వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది కదా. కాబట్టి దాన్ని అలానే ఎందుకు అలా ఉంచి, మీరు ఇప్పుడే మీరే చెప్పారు కదా పంచభూతాల సిగ్నల్స్ వస్తాయని చెప్పేసి, అదే వాస్తవం శంకర.
కనిపిస్తుందా మీకు దాంట్లోకి వచ్చినట్టు?
ఎవరైనా మీకు ఆత్మల్ని మేము డైరెక్ట్ చూసాము అందులో వచ్చి కూర్చున్నాడం అని చెప్పితే మిత్రమా అది అబద్ధం, అది ముమ్మాటికి అబద్ధం. ఒక శక్తి అలా వచ్చేసి ఇలా వచ్చి నీకు కూర్చుంటే కనబడిన శక్తి నీతో గొడవలు పడి మాట్లాడవచ్చు, తిట్టవచ్చు, ఏదైనా నిన్ను ఆ మైండ్తోని ప్రేరేపించే అవకాశాలు, అంటే వశీకరణ కూడా రావచ్చు కదా. కాబట్టి మీరు అన్న ఆ విద్యకి బలం ఏంటంటే మిత్రమా, గురు సాధనలో భాగం అదే. పంచభూతాలకు మనకు అనుమతిస్తాయి. హారతి పడతాం, హారతి తర్వాత ఏమో జరుగుతుంది. లేకపోతే 10 మంది ఉంటాం పూజలో, ఒకళ్ళైతే ఉంటాం కదా, ఈ 10 మందిలో స్థితిగతులు తెలిసిపోతాయి. మీరు అన్నట్టుగా అదే పిల్లో అదే కుక్కనో, లేకపోతే ఇంట్లో ఎవడో ఆరోగ్యమో ఆడని అక్కడే పడిపోవడమో, హార్ట్కి ఇబ్బంది కావడం, ఇంకేదో జరగడం అనేది మీరు అన్నట్టుగా అసూచకం, అంటే శుభసూచకం కనబడదు. ఈ తరుణాన్ని గెలవడమే గురు సాధనం అంటున్నాను మిత్రమా. అందులో ఓడిపోయిన వాళ్ళు వందల్లో ఉన్నారు మిత్రమా.
ఉన్నారు.
అట్లా అట్లా చేస్తూ చేస్తూ అట్లా పడిపోయిన వాళ్ళు నేను నెంబర్, నాకు ఎన్ని ఫోన్లు వస్తాయి మీకు నేను చెప్పకూడదు, ఎంతమంది ఫోన్లు చేస్తారు తెలుసా, పడిపోయామంటారు.
చేస్తూ చేస్తూ పడిపోయి రక్తం కక్కుని చనిపోయిన వాళ్ళని కూడా.
ఎందుకంటే అసలు విషయం చెప్పారు, ఆయన పూజ చేస్తూ చేస్తూ గురువుగాడు పడిపోయారంటారు. ఆడికి పోయి చూస్తే తతంగం, ఈయన చేయాల్సిన కార్యక్రమాలు వదిలిపెట్టి వేరే కార్యక్రమాలు చేయడం. సులభంగా ఏది సాధించలేం మిత్రమా, అందరితో పాటు ధర్మం గెలుస్తుంది అనుకోవడమే ధర్మం.
అంటే ఆల్రెడీ చాలా ఇంటర్వ్యూలో మీరు కొన్ని సందర్భాల్లో వేరే మాట్లాడారు కాబట్టి వాటన్నిటి కాకుండా వాటన్నిటికి అతీతంగా
మీరు ఏదైనా అడగవచ్చు శంకర, నేను మిమ్మల్ని ఇంతవరకు ప్రశ్నలు ఏదేస్తున్నారని అడగలేను. ఎందుకు అడగలేనంటే మిత్రమా, మీరు ఒకటి దైవానికి సంబంధించింది వేస్తారు, రెండు సమాజానికి సంబంధించింది, మూడోది నా గురించి వేస్తారు, ఎలా అయ్యారు ఏమై ఈ ప్రశ్నలు. ఇవి కాకుండా ఇంకా ఏ నారసింహస్వామిని తీసుకురమ్మని వేస్తారు నన్ను ప్రశ్న ఈడ అంతే వేస్తారు తప్పితే, ఒకటి నా విద్య వేస్తారు, రెండోది అసలు వాళ్ళ తేడాలేంది, రెండోది మూడోది ఏంది, అసలు అలా ఎందుకు జరుగుతుంది, ఇలా ఎందుకు జరుగుతలేరు, ధర్మం అనేది ఉన్నప్పుడు అధర్మం ఎక్కువ ఎందుకు అవుతుంది అంటే 10 మంది అధర్మం చేస్తున్నారు కాబట్టి ధర్మం అన్నాడు ఒక్కడు చేసుకున్నాడు వాడు సుఖంగానే ఉన్నాడు గుడిసెలో ఉన్న. అధర్మం చేసి నువ్వు అద్దాల మేడలో ఉంటే నిద్ర వస్తుందా మిత్రమా? నా పక్కన ఉన్నవాడే వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయాడు. ఎంత బాధ అయిందంటే ఆ మాట వింటే. చూసారా, అసలు మనం అనుకుంటామా పక్కనే పాము ఉందని? సరే ఒకవేళ పాము ఉన్నా కూడా మనకు తెలిస్తే మనం పాము ఉంది అనుకుంటాం కదా. ఇక్కడ పక్కనే ఉండి అన్నీ మంచి మంచి మిఠాయి మాటలు చెప్పేసేసి దిగాల్సిన కాడికి దింపితే నేనన్నా, అమ్మ కత్తి దింపడం వరకే చూసావుగా తల్లి, కత్తి తీసేటప్పుడు కూడా నొప్పి అవుతుంది, ఆ నొప్పిని మనం చేద్దాంలే అమ్మ అని చెప్తే చాలా చాలా రియలిస్టిక్గా ఫీల్ అయింది ఆమె.
ప్రతి మనిషికి వెన్నుపోటు అనేది కామన్. నా వీపు ఎంత ఉందో అన్ని వెన్నుపోట్లు ఉన్నాయి నాకు.
కామన్, అన్ని పోట్లు పొడుస్తాయి, లేకపోతే ఈ శరీరానికి
నా వీపు ఎంత ఉందో అన్ని పోట్లు ఉన్నాయి నా వెనకాల.
వాస్తవం. ఇప్పుడు శరీరానికి వెన్నుపోట్లు లేకపోతే నీకు విలువలో వస్తుంది. ఇప్పుడు ఎన్ని రాళ్ళు కొడితే ఈరోజు నా తండ్రి శివలింగం అయ్యాడు అక్కడ ఒక మాట.
అంతేగా,
ఆయనకి కాళ్ళు పెట్టి కొడతాడు, ఈయన ఓపికతో లేకపోతే లింగ రూపం రాదు, ఆయనకు ఓపిక లేకపోతే ఈయన పగిలిపోతాడు. కాబట్టి ఏంటంటే ఓపికతోని మానవుడు ఏం చేయాలంటే నమ్మాల్సింది నమ్మాల్సింది. మేము చెప్పేది ఒకటే మిత్రమా, ప్రేక్షకులకు కూడా చెప్పేది ఏంటంటే మిత్రమా, మన కుల దైవం, మన యొక్క ఇలవెలుపులు మనకు అత్యంత ముఖ్యమైన స్నేహితులు శంకర. అమ్మ బాధ ఏడు వాడినే, తండ్రి బాధ ఏడు వాడినే, ఇవన్నీ లేని సమక్షంలో ఏదైనా తీర్థవిహారయాత్రలకు పోయిరా, పక్కనే కూర్చొని మందు తాగేసో తినేసో చేసేస్తే ఇంట్లో భార్య బాధ, అమ్మా నాన్న బాధ, నీ ఆరోగ్యమే చెడి, నువ్వు 2 రోజుల్లో సిక్ అవుతావు. నిన్ను నమ్ముకొని ఉన్న పిల్లలు ఇప్పుడు చూసావా శంకర, చిన్న పాప ఎంత బాధపడుతుందో, తండ్రి లేడు అని అంటే ఆ అమ్మాయికి ఎంత బాధ అయింది, మస్తు బాధ అనిపించింది. నేను అన్న, అమ్మ నేనున్నా తల్లి, నేను వస్తా అంటే ఆ అమ్మాయి గట్టిగా ఏడుస్తున్నది, మీరు నిండవచ్చు, ఆ ఏడుపుకి ఎంత విలువ వస్తుంది, నేనున్నా తల్లి అని. మాకు ఒక గురువు లేడు స్వామి, ఇకపైన మీరే మా గురువు, ఎవరెవరో ఎన్నో చేసేస్తున్నారు అంటే నేనేమన్నా నీ ఇంటికి నేను ఇప్పుడు నుంచి గురువుని కాదమ్మా, నీ ఇంటికి తొడబుట్టిన తమ్ముడిని నేను అన్నా. మీరు రాకముందుకు అక్కడ అదే మాట్లాడుతున్నా, తమ్ముడు పోయాడు అన్నాడుగా, నేను నీ తమ్ముడిని, ఇకపై నేను మీ కొడుకునమ్మా అని అంటే వాళ్ళమ్మ కింద పడిపోయిన కాళ్ళు మొక్కింది. ఈ తరుణం మానవుడు గెలవాలి అంటున్నాను నేను. వాడు ఎక్కడ పోతే నీకెందుకు అనుకోవడమే మిత్రమా, అస్సలైన దరిద్రమే అది. 10 మంది వచ్చి మోకుండా ఆపలేము మనం, ఆపలేమంటారా? ఖచ్చితంగా ఆపగలం మనం, ఎంత బలవంతుడైనా ఆపగలుగుతాము.
ఎందుకు ఆపలేము? ఆపొచ్చు,
ఇప్పుడు మనిషి ఇంత లావు ఉండడంటే శరీరం మొత్తం బలం ఉంటుందా? ఎక్కడో ఒక దగ్గర బలహీనమైన క్షణం ఉండదా శంకర?
ఉంటుంది.
అది చేయకపోతేనే మనం ఈ సమాజంలో ఎన్ని పోట్లు.
చాలా thank you గురుగారు, ఈరోజు మీతో ఇంత టైం కేటాయించినందుకు.
వాస్తవం. ధర్మరక్షణ
మళ్ళొక్కో రోజు మళ్ళీ కూర్చుందాం మనము.
అత్యంత విలువైనవి, అత్యంత క్లిష్టమైనవి. శివసాధు ఏమి చేయగలడో అనేది మీరు చూసుకొని వస్తే పరమాత్ముడి ఆజ్ఞని 10 మందికి చేరేలా చేద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.
హర హర్ మహాదేవ్.
హర హర మహాదేవ్.